NavaChaitanya competition YouTube ఛానల్కి స్వాగతం. క్వాలిటీ ఆన్లైన్ ఎగ్జామ్స్ ఇస్తున్న నవచైతన్య కాంపిటీషన్స్ ఇప్పుడైతే మనకు క్విక్ రివిజన్ కోసం అనువుగా ఉండేందుకు, అలాగే తేలికగా చదువుకునేందుకు వీడియో పాఠ్యాంశాలను కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. అందులో భాగంగా పదవ తరగతి బయాలజీలోని విసర్జన పాఠ్యాంశంలో మొక్కల్లో విసర్జన జరిగే విధానం గురించి ఈ వీడియోలో అయితే రివ్యూ చేసుకుందాం. ఏ జీవక్రియలోనైనా అంత్య ఉత్పన్నాలతో పాటుగా కొన్ని నత్రజనియుత వ్యర్థ పదార్థాలు కూడా తయారవుతాయి. ఇవి చాలా ముఖ్యమైనవి. చాలా అలా తయారైన వ్యర్థాలను విసర్జించడానికి మొక్కల్లో ప్రత్యేక అవయవాలు ఏవి ఉండవు. అంటే జంతువుల్లో అయితే విసర్జ విసర్జకాలను విసర్జించడానికి చాలా ప్రత్యేకమైనటువంటి అవయవ నిర్మాణం ఉంటుంది. కానీ మొక్కల్లో అయితే అలా ఏమీ ఉండదన్నమాట. మొక్కల్లో వ్యర్థ పదార్థాలు విచ్ఛిన్నం కావడం అనే ప్రక్రియ జంతువులతో పోల్చినప్పుడు అతి నెమ్మదిగా జరుగుతుంది. అంటే జంతువుల్లో మనకి వ్యర్థ పదార్థాలు విచ్ఛిన్నం అవడానికి చాలా వేగంగా జరుగుతుంది, ఫలితంగా జీవికి ఆటంకం కలిగించే అవకాశం ఉంటుంది. కానీ మొక్కల్లో అయితే అతి నెమ్మదిగా ఇది జరుగుతుందన్నమాట. అంటే మొక్కల వ్యర్థ పదార్థాల తయారీ కూడా అది నెమ్మదిగా జరుగుతుందన్నమాట. అవి మొక్క దేహంలో పోగవడం కూడా నెమ్మదిగానే జరుగుతుంది. అంటే ఆ వ్యర్థ పదార్థాలు మొత్తం ఒక పోగుగా మారడం కూడాను మొక్కల్లో చాలా నెమ్మదిగా జరుగుతుంది. రాత్రిపూట ఆకుపచ్చని మొక్కలు హరిత పదార్థం లేని భాగాలలో శ్వాసక్రియ జరిపి కార్బన్ డయాక్సైడ్ మరియు నీటిని వ్యర్థ పదార్థాలుగా విడుదల చేస్తాయి. కిరణజన్య సంయోగ క్రియలో ఆక్సిజన్ వ్యర్థ పదార్థంగా ఉత్పత్తి చేయబడుతుంది. ఆకులలోని పత్రరంధ్రాల ద్వారా, కాండంలోని లెంటిసెల్స్ ద్వారా వాతావరణంలోనికి విడుదల చేయబడతాయి ఈ ఆక్సిజన్ మరియు నీటి ఆవిరి. మొక్కలు అధికంగా ఉన్న నీటిని బాష్పోత్సేకము మరియు బిందు స్రావణం ప్రక్రియ ద్వారా బయటకు పంపుతాయి. బిందు స్రావం అంటే మనకు తెలియాల్సిన అవసరం ఉంది. పొడవైన చెట్లలో ఆకుల చిగుళ్ళ నుండి నీరు అనేది బిందువుల బిందువులుగా మనకు వస్తుంటుంది. దీన్నే బిందు స్రావం అంటాము. అంటే ఆకు ఇతర భాగాల నుండి వ్యర్థ పదార్థాలను ఆకులు, బెరడు మరియు పండ్లు నిల్వ చేసి పక్వస్థితిలో వాటిని రాచడం ద్వారా వ్యర్థాలను తగ్గించుకుంటాయి. కొన్ని మొక్కలు ఏం చేస్తాయంటే వ్యర్థ పదార్థాలని ఆకుల్లోనూ, బెరడుల్లోనూ, పండ్లలోనూ నిల్వ చేసి అవి పండయ్యే స్థాయికి లేదా బాగా పక్వానికి వచ్చిన తర్వాత, అభివృద్ధి చెందిన తర్వాత వాటిని వదులుకోవడం ద్వారా విసర్జక పదార్థాలని బయటకు పంపిస్తాయి. కొన్ని మొక్కలు పండ్లలో వ్యర్థాలను శిలా శిలాజ కణాలుగా నిల్వ చేసుకుంటాయి. కొన్ని మొక్కలు వ్యర్థ పదార్థాలను స్వీయ రక్షణకు ఉపయోగపడే పదార్థాలుగా మార్చుకుంటాయి. కొన్ని మొక్కలు వ్యర్థ పదార్థాలను వేరు, ఆకులు, విత్తనాలలో విషపూరిత పదార్థాలుగా మార్చుకొని శాకాహార జంతువుల నుండి రక్షించుకోవడానికి ఉపయోగించుకుంటాయి. ఒక్కో మొక్క వాటి అవసరానికి అనుగుణంగా ఈ విసర్జక పదార్థాలను ఉపయోగించుకుంటాయి. వీటిలో ఉండే రసాయనాల వలన మొక్కల భాగాలు తినడానికి వీలు కాని రుచితో ఉంటాయి. అందువలన ఆ మొక్కలను జంతువులు తినలేవు. కొన్ని రసాయనాలు ఎక్కువగా విషపూరితంగా ఉండి వీటిని తిన్న జంతువులు చనిపోతాయి కూడా. అయితే కొన్ని మొక్కల్లో మొక్క భాగాలకు గాయమైనప్పుడు కొన్ని రసాయనాలు స్రవిస్తాయి. అలా స్రవించిన రసాయనాలు గాయాన్ని మాన్పుటలో మొక్కకు సహాయపడతాయి. కొన్ని మొక్కలు ఆకర్షణీయమైన పదార్థాలను వెదజల్లి తమకు ఉపయుక్తంగా మార్చుకుంటాయి. అంటే మొక్కలు అనేవి తమకు అనుగుణంగా వ్యర్థ పదార్థాలను ఉపయోగించుకుంటాయి. పరాగ పరాగ సంపర్కానికి, విత్తన వ్యాప్తికి, పోషణకు కూడా ఉపయోగపడేలా చేసుకుంటాయి. ఏదైతే పరాగ సంపర్కాన్ని అంటే తుమ్మెదలను ఆకర్షించడానికి మనకి ఏదైతే ఉందో తేనె వంటి పదార్థం విడుదల చేయడం మొదలైనవి అన్నమాట. వేరు బుడిపెలలను కలిగి ఉన్న మొక్కలు కొన్ని రసాయనిక స్రావాల చేత రైబోజియం బ్యాక్టీరియాలను ఆకర్షించి ఆశ్రయం కల్పించి సహజీవనం చేస్తుంటాయి. ఈ విధమైన సమ్మేళనాలను ద్వితీయ జీవక్రియ ఉత్పన్నాలు అంటారు. అంటే ఇతర జీవులకు ఆశ్రయించి తమకు కావలసినటువంటి పదార్థాలను ఉత్పత్తి చేసుకుంటే మనం ఏమంటాం, వాటిని ద్వితీయ జీవక్రియ ఉత్పన్నాలు అంటారు. మొక్కలు నిర్దిష్ట కాల వ్యవధిలో ఆకులు, బెరడును రాలుస్తూ ఉంటాయి. ఎందుచేత అంటే మొక్కల్లో మనకి కాలానికి అనుగుణంగా ఏం చేయాలంటే బాష్పోత్సేకం రేటును తగ్గించాల్సి వస్తుంది, కొన్నిసార్లు పెంచాల్సి వస్తుంది. ఈ సందర్భంలో మొక్కల్లో ఉత్ప ఉత్పన్నమయ్యే జీవరసాయన పదార్థాలు రెండు రకాలుగా ఉంటాయి. అవి ప్రాథమిక జీవక్రియ జీవక్రియ ఉత్పన్నాలు, రెండోది ద్వితీయ జీవక్రియ ఉత్పన్నాలు. జీవక్రియలో మనకి ప్రాథమిక జీవక్రియ ఉత్పన్నాలు, ద్వితీయ జీవక్రియ ఉత్పన్నాలు అని రెండు రకాలు చెప్తాం. పిండి పదార్థాలు, మాంసకృత్తులు, కొవ్వులు వంటి వాటిని ప్రాథమిక జీవక్రియ ఉత్పన్నాలు అంటారు. మొక్కలు సాధారణ పెరుగుదలకు మరియు అభివృద్ధికి కాకుండా ఇతరమైన విధులకు ఉపయోగించబడే ఉత్పన్నాలనే మనం ఏమంటాం, ద్వితీయ జీవక్రియ ఉత్పన్నాలు అంటారు. ముఖ్యంగా ఆల్కలాయిడ్స్, టానిన్లు, రెసిన్లు, జిగుర్లు, లేటెక్స్లు. అంతేకాకుండా ఈ పదార్థాలన్నీ కూడాను ప్రత్యేకమైన ఆకర్షణీయమైన రంగును, సువాసనను కూడా కలిగి ఉంటాయి. ముందుగా ఈ లభించేటటువంటి ఆల్కలాయిడ్లు చూద్దాం.
ఇవి నత్రజనియుతమైనటువంటి ఉప ఉత్పన్నాలు మరియు విషపూరితమైనవి. మొక్కల వివిధ భాగాలు ఇవి నిల్వ చేసుకోబడతాయి, చేయబడతాయి. మొక్కల్లో సాధారణ ఆల్కలాయిడ్లు మొక్కలోని ఏ భాగాల్లో ఉత్పత్తి చేయబడతాయో వాటి ఉపయోగాలు కింద పట్టికలో ఇవ్వబడ్డాయి. కొన్ని ఆల్కలాయిడ్స్ అయితే ఇవ్వడం జరిగింది. మోస్ట్ ఇంపార్టెంట్ ఏరియా అండి ఇది. మీరు ఏ పోటీ పరీక్షకి వెళ్ళినా తప్పనిసరిగా వీటిపైన మనకి అవగాహన ఉండాలి. ముందుగా క్వినైన్ అనే ఆల్కలాయిడ్ సింకోనా ఆఫిసినాలిసిస్ లేదా సింకోనా మొక్కలో వస్తుందన్నమాట. ఇది ముఖ్యంగా బెరడులో దొరుకుతుంది. ఈ సిం క్వినైన్ అనేది మనకి మలేరియా నివారణకు ఉపయోగపడుతుంది. ఇంకా రెండోది నికోటిన్. ముఖ్యంగా నికోటిన్ అనేది నికోటియానా టొబాకం, మన భాషలో పొగాకు చెట్టు అంటాం, ఆకులో ఉంటుంది. ఇది క్రిమి సంహారిణిగా ఉపయోగిస్తాం అనమాట. తర్వాత మార్ఫిన్ లేదా కొకైన్, ఇది పెపావర్ సోమ్నిఫెరమ్ అంటే నల్లమందు మొక్క నుండి లభిస్తుందన్నమాట. ఇది పండులో ఉంటుంది. ఇది ఒక నొప్పి నివారణిగా, పెయిన్ కిల్లర్గా మనం యూస్ యూజ్ చేస్తాం అనమాట. తర్వాత రెసర్పిన్, రావుల్ఫియా సర్పంటైనా, దీన్ని సర్పగంధి మొక్క అని పిలుస్తారు. దీని నుండి వేరులో ఇదైతే ఉంటుందన్నమాట రిసర్పిన్. ఇది పాము కాటు నుండి రక్షణకు దీన్ని ఉపయోగిస్తారు. తర్వాత వచ్చేది కెఫెన్, కఫియా అరాబికా అంటే కాఫీ మొక్క విత్తనాల నుండి అయితే దీన్ని సేకరించడం జరుగుతుంది. నాడీ వ్యవస్థను ఉత్తేజం కలిగించే కారకం ఇది. తర్వాత వచ్చేది నింబెన్, అజాడిరెక్టా ఇండికా అంటాము. ఇది వేప చెట్టు నుండి వస్తుంది. ఇది చెట్లు అన్ని భాగాల్లోనే, విత్తనాల్లో ఉంటుంది, బెరడులో ఉంటుంది, ఆకుల్లో కూడా ఉంటుందన్నమాట. ఇది ఒక యాంటీసెప్టిక్గా ఉపయోగిస్తాం అన్నమాట. తర్వాత స్కోపాలామైన్, దతురా స్ట్రామోనియం అంటాం. అంటే మన భాషలో చెప్పాలంటే ఉమ్మెత్తు పువ్వులో లభిస్తుంది. ఇది పండ్లు పువ్వుల్లో ఉంటుంది. ఇది ఒక మత్తు మందుగా ఉపయోగపడుతుంది. లాస్ట్ వన్ పైరిథ్రాడక్స్ థ్రైడ్స్ పైరిథాయిడ్స్ అంటాం. ఇది ట్రైడాక్స్ అంటే గడ్డి చామంతి మొక్క నుండి వస్తుందన్నమాట. ఇది ఒక కీటకనాశినిగా ఉపయోగిస్తాము, కీటకనాశనాలుగా ఉపయోగిస్తాం పైరిథ్రాయిడ్స్. ఓకేనా. ట్రైడాక్స్ అనే గడ్డి చామంతి మొక్క నుండి వస్తుంది, పుష్పాల్లో లభిస్తుంది. ఇవి మనకు ఉండేటటువంటి ముఖ్యమైన ఆల్కలాయిడ్లు. ఇక టానిన్ల గురించి మనం ఉపయోగి ఉపయోగం చూద్దాం. టానిన్లు కర్బన సంయోగ పదార్థాలు. ఇవి మొక్కల వివిధ భాగాలను నిల్వ చేయబడి ఉంటాయి. ముదుర గోధుమ వర్ణం కలిగి ఉంటాయి. టానిన్లు టానింగ్ లేదా తోళ్లను పదును చేయడానికి మరియు మందులలోనూ ఉపయోగిస్తారు. అంటే తోళ్ళ పరిశ్రమలో తోలుని పదును చేయడం అంటే దాన్ని రుద్ది ఉపరితలాన్ని నునుపు చేసే ప్రక్రియలో దీన్ని అయితే ఉపయోగిస్తారు. ముఖ్యంగా తుమ్మ మరియు తంగేడు టానిన్లు, చెట్ల నుండి టానిన్లు అనేవి ఎక్కువగా ఉపయోగ ఉపయోగిస్తారు అన్నమాట. ఇక తర్వాత రెసిన్లకు వద్దామండి. రెసిన్లు అనగానే గుర్తుంచుకోవాలి రంగులు. రెసిన్లు రెసిన్ నాళాలను కలిగి ఉండటం వల్ల అత్యధిక వివృత బీజాలు ప్రత్యేకత ఇది. వివృత బీజాలు మొక్కలు, వివృత బీజాలు అంటే పుష్పించని మొక్కలు అని చెప్తాం కదా, వాటిలో ఈ రెసిన్ నాళాలు కలిగి ఉంటాయి. వీటి ద్వారా విడుదలయ్యే రెసిన్లు అనేవి మనకి వార్నిస్ పెయింటింగ్స్ అంటాం కదా, వార్నిస్ పెయింటింగ్స్లో ఉపయోగిస్తుంటారు. ఉదాహరణకు పైనస్ మొక్క. ఇక తర్వాత జిగురండి. జిగురంటే బంక అంటాం, గమ్ అంటాం మన భాషలో. వేప, తుమ్మ మొదలైన చెట్ల శాఖలు కాండాలపై గాయాలైనప్పుడు అవి ఒక జిగురు వంటి పదార్థాన్ని స్రవిస్తాయి. జిగురు నీటిని పీల్చుకొని ఉబ్బుతుంది. ఇది మొక్క గాయాన్ని మాన్పుటలో దోహదం చేస్తుంది. ఆర్థిక పరంగా చూస్తే జిగురులు చాలా విలువైనవి. వాటిని అతికించడానికి బైండింగ్ కారకంగా మందుల తయారీలోనూ ఆహార పదార్థ తయారీలోనూ ఉపయోగిస్తుంటారు. ఇక తర్వాత లేటెక్స్ అండి. లేటెక్స్ అనేది మనకి ఒక జిగురు వంటి పదార్థము, తెల్లగా పాలవలె ఉండే ఒక ద్రవ పదార్థము. ఇది మొక్కల్లోకి లేటెక్స్ కణాల్లో లేదా లేటెక్స్ నాళాల్లో నిల్వ ఉంటుంది. ఉదాహరణకు హివియా బ్రెజిలియన్సిస్ గుర్తుపెట్టుకోండి, రబ్బర్ మొక్క. రబ్బర్ మొక్క శాస్త్రీయ నామం ఏమిటని అడుగుతారనమాట. హివియా బ్రెజిలియన్సిస్ అంటాము. మొక్క లేటెక్స్ నుండి రబ్బర్ తయారు చేస్తారు. అంతేకాకుండా జట్రోఫా మొక్క యొక్క లేటెక్స్ నుండి బయోడీజిల్ను తయారు చేస్తారు. ఇక తర్వాత మీకు తెలుసా అంటూ ఒక మాట అయితే ఇవ్వడం జరిగింది. చూయింగమ్ అండి. మనం బబుల్ గమ్ అంటుంటాం కదా, చూయింగమ్ అనేది నమలడం కోసం తయారు చేయబడిన ఒక రకమైనటువంటి జిగురు. దీనిని ఐదు వేల సంవత్సరాలకు పూర్వమే తయారు చేసేవారని చరిత్రకు ఆధారాలు ఉన్నాయి. ప్రస్తుతం చూయింగమ్ చికెల్ మొక్క యొక్క సహజ సిద్ధమైన లేటెక్స్ నుండి తయారు చేస్తారు. చూయింగమ్ అనేది చికెల్ మొక్క యొక్క లేటెక్స్ నుండి తయారు చేస్తారు. ఇక తర్వాత కొన్ని మొక్కలు మనకు తెలిసే ఉంటాయి, విష పదార్థాలు ఉంటాయి. పార్థీనియం వంటి మొక్కల పుప్పొడి రేణువులు మనకు ఎలర్జీని కలుగజేస్తాయి. వాటిలో ఉండే నత్రజని జనియుత పదార్థాలు చర్మ సంబంధమైనటువంటి ఎలర్జీ, అలాగే శ్వాసకు సంబంధించి ఆస్తమా వంటి రోగాలను కలుగజేస్తాయి. వేర్లు కూడా స్రవిస్తాయా? సో ఇక్కడ బ్రుగ్మన్ అనే వృక్ష శాస్త్రవేత్త తన పరిశీలనలో భాగంగా మొక్కలు నేల నుండి కొన్ని ద్రవాలను పీల్చుకోవటమే కాకుండా కొన్ని స్రావాలు నేలలోకి స్రవిస్తుంటాయని కనుక్కున్నాడు బ్రుగ్మన్. వేళ్ళ స్రావం అనగానే బ్రుగ్మన్ పేరు గుర్తు రావాలి. ఇటువంటి సంఘటనలు ఆపిల్ తోటలలో చూడవచ్చు. ఒకసారి వేసిన ఆపిల్ తోట నాలుగైదు సంవత్సరాల తర్వాత ఎంత ఎరువు వేసినప్పటికీ కూడా ఎక్కువ ఫలసాయం రాదు. ఎందుకంటే వేలలో వేళ్ళని స్రవించడం వల్ల. విసర్జించడం, స్రవించడం రెండు చూద్దాం. విసర్జన మరియు స్రావం రెండు ఒకే రకమైనవే. రెండింటిలోనూ వ్యర్థమైన లేదా అవసరం లేని పదార్థాలను తరలించడం లేదా బయటకు పంపించడమే జరుగుతుంది. విసర్జన అనేది జీవులోని వ్యర్థ పదార్థాలను తొలగించడం కాగా, స్రావం అనేది ఒక ప్రదేశం నుండి మరో ప్రదేశానికి వ్యర్థ పదార్థాలను కదిలించడం. అందుకే స్రావం క్రియాత్మకమైనది, విసర్జన క్రియాత్మకంగా కానిది అంటారు. అంటే విసర్జన అనేది బయటకు పంపించడమే, స్రావం అనేది శరీరంలో ఒక భాగం నుండి మరో భాగానికి వ్యర్థ పదార్థాలను తరలించడం అంటాం. ఇక మానవుల్లో చూసుకున్నట్లయితే కన్నీళ్ళు, చెమట, మూత్రం, కార్బన్ డైఆక్సైడ్ మొదలైనవన్నీ కూడా విసర్జితాలు. అలాగే ఎంజైమ్లు, హార్మోన్లు, లాలాజలం అనేవి స్రావాలుగా చెప్పుకుంటాం అన్నమాట. మొక్కల మొక్కలు వ్యర్థాలను వేర్ల ద్వారా చుట్టూ ఉన్న పరిసరాల్లోకి విసర్జిస్తాయి. కాగా ఆకులు, బెరడు, పండ్లు రాల్చడం ద్వారా మొక్కల మొక్కల వ్యర్థాలను తొలగించుకుంటాయి. వివిధ రూపాల్లో స్రావాలు విడుదల చేస్తాయి. మొక్కల్లో స్రావాలు ముఖ్యంగా లేటెక్స్, రెసిన్, జిగుర్లు మొదలైనవి. ఇక తర్వాత మనం ఏం నేర్చుకున్నామంటూ పాఠ్యభాగంలో చివరిలో ఇచ్చినటువంటి కీ పాయింట్స్ ఉన్నాయి. వీటిని ఒకసారి తొందరగా చదువుకుందాం. ఒకసారి శరీరంలో జరిగే వివిధ జీవక్రియల వలన అనేక పదార్థాలకు హాని కలిగించే పదార్థాలు వేరు చేసి బయటకు పంపడమే విసర్జన అంటారు. మానవ విసర్జన వ్యవస్థలో ఒక జత మూత్రపిండాలు, ఒక జత మూత్రనాళాలు, మూత్రాశయము ప్రత్యేకం ఉంటాయి. ప్రతి మూత్రపిండం సుమారుగా ఒకటి పాయింట్ మూడు నుండి ఒకటి పాయింట్ ఎనిమిది మిలియన్ మూత్రనాళికలు నెఫ్రాన్స్ కలిగి ఉంటాయి. మూత్రనాళికలు మూత్రపిండాల నిర్మాణాత్మక మరియు క్రియాత్మక ప్రమాణాలుగా చెప్పబడతాయి. మూత్రనాళికలో బౌమెన్ గుళిక, రక్తకేశ నాళిక గుచ్చము, సమీపస్థ సంవలితనాళము, హెన్లీ సిక్యము, దూరావస్థ సంవలితనాళము మరియు సంగ్రహణ నాళము ఉంటాయి. మూత్రం ఏర్పడంలో ఏర్పడంలో నాలుగు దశలు ఉంటాయి. మొదటి గుచ్ఛగాలము బౌమన్ గుళికలో జరుగుతుంది. వరణాతక పునఃశోషణం అనేది మనకి రక్తకేశ నాళిక గుచ్చంలో జరుగుతుంది. అండ్ నాళికా స్రావం అనేది దూరాపవస్థ సంమిళిత నాళంలో జరుగుతుంది. అతి గాఢత గల మూత్రం ఏర్పడుతుంది. మన శరీరంలో మూత్రపిండాలు నత్రజని వ్యర్థాలను తీసివేస్తాయి, నీటి సమతాస్థితిని నెలకొల్పుతాయి, లవణాల గాఢత, పీహెచ్ మరియు రక్తపీడనాన్ని క్రమబద్ధీకరిస్తాయి. డయాలసిస్ యంత్రం ఒక తాత్కాలిక మూత్రపిండము. ఇది శరీరంలో ఏర్పడే వ్యర్థాలను తొలగిస్తుంది. రెండు మూత్రపిండాలు పూర్తిగా పనిచేయని వ్యక్తుల్లో మూత్రపిండాల మార్పిడి చేయాలి. వేరు వేరు జంతువుల్లో విసర్జక అవయవాలు వేరువేరుగా ఉంటాయి. అమీబా సంకోచ రిక్తికలు, ప్లాటిహెల్మెంథెస్ జ్వాలాకణాలు, అనిలిడా వృక్కాలు, ఆర్థోపోడా మాల్ఫీజియన్ నాళికలు, సరీసృపాలు, పక్షులు, క్షీరదాలు మూత్రపిండాలు. మొక్కల్లో ప్రత్యేక విసర్జ అవయవాలు లేవు. మొక్కలు ఆకులు, బెరడుల్లో, పండ్లలో, విత్తనాలలో వ్యర్థాలను నిల్వ చేసి పక్వానికి వచ్చాక మొక్కల నుండి విడిపోతాయి. మొక్కల్లో జీవక్రియ ఉత్పన్నాలు రెండు రకాలు. ఒకటి ప్రాథమిక జీవక్రియ ఉత్పన్నాలు, ఉదాహరణకి ప్రోటీన్లు, కార్బోహైడ్రేట్స్, కొవ్వులు. రెండవది ద్వితీయ జీవక్రియ ఉత్పన్నాలు, ఆల్కలాయిడ్స్, జిగుర్లు, టానిన్లు, లేటెక్స్లు మరియు రెసిన్లు. ఇవి ఆర్థికంగా ప్రాముఖ్యతను కలిగి ఉంటాయి. జీవుల నుండి వ్యర్థాలను తొలగించడాన్ని విసర్జన అని, పదార్థాలు ఒక ప్రదేశం నుండి మరో ప్రదేశానికి తరలించడాన్ని స్రావం అంటామని అంటారు అని ఇవ్వడం జరిగింది. ఇక తర్వాత కొన్ని పిల్లలకు సంబంధించినటువంటి క్వశ్చన్స్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది.
ఇక్కడ పారాన్ని చదివి ఆన్సర్ చేయమని ఇచ్చారు. ఇక తర్వాత మనం రెండో వైపు వద్దామండి. వానపాములో విసర్జక అవయవాలు ఏమిటి? నెఫ్రీడియా. మూత్రపిండం అడ్డుకోతలోని ముదుర గోధుమ వర్ణం ఏమంటారు? వల్కలం అంటారు. బయట వైపు ఉంటుంది. జీవుల్లో నీటి ప్ర ప్రయాణం సారీ జీవులలో నీటి ప్రమాణం ఆయన్ల గాఢత క్రమబద్ధీకరించడాన్ని డాష్ అంటారు. ద్రవాభిసరణ. నెఫ్రాన్లో ఉపయోగ నెఫ్రాన్లో ఉపయోగకరమైన పదార్థాల పునఃశ్వాసనం ఎక్కడ జరుగుతుంది? సమీప సంవలిత నాళము. జిగుళ్ళు మరియు రెసిన్లను ఏమంటారు? ద్వితీయ ఉత్పాదక పదార్థాలు అంటారు. బౌమన్ గుళిక మరియు రక్తకేశనాళిక గుచ్చాన్ని కలిపి ఏమంటారు? నెఫ్రాన్ అంటారు. మూత్రకేశనాళిక. మలేరియా నివారణకు ఉపయోగించే ఆల్కలాయిడ్ ఏంది? క్వినైన్. డయాలసిస్లో ఇమిడి ఉన్న సూత్రం ఏంటి? ద్రవాభిసరణ. రబ్బరును రబ్బరు మొక్క యొక్క డ్యాష్ నుండి తయారు చేస్తారు. లేటెక్స్. మొట్టమొదటి మూత్రపిండ మార్పిడి చేసిన వైద్యుడు ఎవరు? చార్లెస్ హఫెనెగల్. డయాలసిస్ను కనుగొన్న వైద్యుడు ఎవరు? విలియం కోల్ఫ్. గుర్తుపెట్టుకుంటారు. ఇక మానవుని మూత్రపిండం విసర్జక అవయవాలను నిర్మాణాత్మక క్రియాన ప్రమాణాలు అంటే నెఫ్రాన్ అంటాము. బొద్దింకల విసర్జక అవయవాలు మాల్ఫీజియన్ నాళికలు. మానవ శరీరంలో మూత్రం ప్రయాణించే మార్గం ఏమిటి? మానవ శరీరంలో మూత్రం ప్రయాణించే మార్గం ఏమిటి అంటే ఇక్కడ అన్నీ వస్తాయి. మూత్రం ఉత్పత్తి అయ్యే ప్రదేశం ఏదంటే మూత్రపిండాలు. తర్వాత ఇక్కడ మనకి ఇది మల్టిపుల్ ఆప్షన్ ఇచ్చారండి, ఒకటి కాదు. ఈ వరుస క్రమం మనం చెప్పాల్సి ఉంటుందన్నమాట. మూత్రపిండము, తర్వాత మూత్రనాళాలు, తర్వాత మూత్రాశయం, మూత్రాశయం తర్వాత ప్ర ప్రవే ప్రసేకం అంటే ఏ డి బి సి అవుతుంది, ఏడిబిసి అవుతుంది. ఈ ఆప్షన్ అనేది మీకు ఏలో కనిపిస్తుంది అనమాట. మాల్ఫీజియన్ నాళికలు ఏ జీవిలో విసర్జక అవయవాలుగా ఉంటాయి? బద్ది మనకి మాల్ఫీజియన్ నాళికలు అనగానే గుర్తుపెట్టుకోవాల్సింది కీటకాలు. కీటకాల్లో ఇక్కడ ఎగ్జాంపుల్ ఏముంది చూడండి, ఈగ, కాబట్టి బి ఆప్షన్ అవుతుంది. మానవ మూత్రంలోని ప్రధాన వ్యర్థం ఏమిటి? సో నీరు, తొంభై ఆరు శాతం నీరు ఉంటుంది. ఏ జీవిలో ప్రత్యేక విసర్జక అవయవాలు ఉండవు? క్రింది వాటిలో చూసుకుంటే సరీసృపాల్లో, పక్షుల్లో ఉంటాయి, అమీబాల్లో ఉండవు. క్రింది వానిలో ఏ హార్మోన్ మూత్ర విసర్జనతో ప్రత్యక్ష సంబంధం ఉంటుంది? వాసోప్రెసిన్. మూత్రం పసుపు రంగులో ఉండడానికి కారణం ఏమిటి? యూరోక్రమ్. మూత్రం ఏర్పడే దశలు ఏమిటి? ముందుగా గుచ్చగాలనం, తర్వాత వర్ణాత్మక పునఃశోషణం, ఇక చివరిగా మనకుండేది నాళికాస్రావం. కాబట్టి ఆప్షన్ బి అయితే సరిపోతుంది. మూత్రపిండం బాహ్య ప్రాంతంలో ఉండే నెఫ్రాన్లో భాగము అంటే గుర్తుంచుకోండి, మూత్రపిండం బాహ్య ప్రాంతంలో ఉండే నెఫ్రాన్ భాగం. ఎస్ అండి. సో అంటే మూత్రపిండం పైన సందేహం ఉంటుంది. ఇలా మూత్రపిండం తీసుకునేటప్పుడు మనకి లోపల భాగంని మనం ఏమంటాం, ప్రతి దగ్గర కూడా మీకు గరాటు వంటి నిర్మాణం ఉంటుంది. సో బౌమన్ గుళికలు ఏవైతే ఉంటాయో నెఫ్రాన్ యొక్క బౌమన్ గుళికలు అనేవి ఇటువైపు ఉంటే, ఇక లూప్ ఆఫ్ హెన్లీ అనేది లోపల వైపు ఉంటాయి. కాబట్టి ఇక్కడ క్వశ్చన్ ఏం అడిగాడు? మూత్రపిండం బాహ్య ప్రాంతం నుండి నెఫ్రాన్ భాగము బౌమన్ గుళికలు. సో బౌమన్ గుళికలు అండి. ఆహారం తిన్న తర్వాత మూత్ర విసర్జన చేయాలన్న భావన ఎందుకు వస్తుంది? ఎందుకంటే ఆహారంలో అధికమైన నీటి ప్రమాణం ఉండడం వల్ల. ఆప్షన్ సి అండి. ఇక అనుబంధంలో చూస్తే అవయవదానం జీవితానికో వరం అంటూ ఒక ప్యాసేజ్ అయితే ఇవ్వడం జరిగింది. ప్రజల్లో అవయవదానం గురించి స్పృహను పెంచాల్సిన ఆవశ్యకత ఉంది. ఎందుకంటే అవయవాలు దానం చేయడం ద్వారా ఎంతో మందికి కాపాడి వారి మనుగడకు ఇతోధికంగా తోడ్పడవచ్చు. ఆపదలో ఉన్న వారిని ఆదుకోవచ్చు. వారి జ్ఞాపకాలతో బాధపడుతూ జీవించే బదులు బ్రెయిన్ డెడ్ అయిన వారిని మరొకరిలో జీవించేలా మానవతను చాటి చెప్పవచ్చు. ఎందుకంటే మనం మానవులం, మంచి మనసున్న మానవులం అంటే ఇవ్వడం జరిగింది. తీవ్ర అనారోగ్యంతో బాధపడే చాలామంది రోగులు అవయవదాతల కోసం ఎదురు చూస్తున్నారు. మూత్రపిండాలు మార్పిడి చేసే సదుపాయం ఉన్న ఆసుపత్రుల్లో సుమారు సుమారు ఇరవై ఐదు మంది కంటే ఎక్కువ మంది మూత్రపిండాలు కావలసిన రోగులు ఎదురు చూస్తున్నారు. ప్రతినిత్యం దాదాపు పది నుండి వంద మంది ప్రమాదాలు బారి పడుతున్నారు. వారిలో కొందరు బ్రెయిన్ డెడ్, మెదడు పనిచేయని స్థితిలో అయిన వారు కూడా ఉంటారు. అంటే రోడ్డు ప్రమాదాలు జరిగేటప్పుడు కానీ మిగతా ప్రమాదాలు జరిగినప్పుడు కానీ మనకి ఇటువంటి వ్యక్తుల నుండి అవయవాలు సరైన సమయంలో సేకరించి కావలసిన వ్యక్తులకు అమర్చినట్లయితే కనీసం ఐదు మంది బతకవచ్చు. అవయవదానం చేయాలనుకునే వారికి సరైన అవగాహన లేకపోవడం, అవకాశాలు ఉన్నప్పటికీ కావలసిన వారికి సరైన సమాచారం దొరకపోవడం లేదు. ప్రభుత్వ, ప్రైవేటు ఆసుపత్రుల్లోని వైద్యులు బ్రెయిన్ డెడ్ అయిన వ్యక్తుల సమాచారం ఇవ్వడం లేదు. ఒకవేళ వారు సమాచారం అందిస్తే అవయవాలు కావాల్సిన వ్యక్తులకు ఉపయోగకరంగా ఉంటుంది. ఇక హైదరాబాద్లో రెండు ప్రభుత్వ వైద్యశాలల్లో ఒకటి ఉస్మానియా, రెండు నిమ్స్, దాదాపు పది కార్పొరేట్ ఆసుపత్రుల్లో అవయవ మార్పిడి సదుపాయాలున్నాయి. మూత్రపిండాలు, కాలేయం, గుండె, ఊపిరితిత్తులు, ప్లీహం, క్లోమం, చర్మం, ఎముకలు, జీర్ణాశయం, కళ్ళు లాంటి అవయవాలు బ్రెయిన్ డెడ్ వ్యక్తుల నుండి సేకరించి కావలసిన వ్యక్తులకు మార్పిడి చేయవచ్చు. దీనినే కడావర్ ట్రాన్స్ప్లాంట్ అంటారు. కడావర్ ట్రాన్స్ప్లాంట్ అంటారు. ఎవరికైతే అవయవాలు కావాలో వారు కూడా అవయవ మార్పిడి సదుపాయం ఆసుపత్రిలో పేరు నమోదు చేసుకోవాలి. అవయవ దానం చేయదలుచుకున్నవారు ఇటువంటి ఆసుపత్రిలో దరఖాస్తు ఫారం సంతకం చేయాలి. ఇక తర్వాత ఇంకో ప్రశ్న, మరణం తర్వాత కూడా జీవించవచ్చా? అవునండి, పద్దెనిమిదేళ్ల యువకుడు ఐదు మందికి అవయవదానం చేశాడు. డీసీ కార్పొ కరస్పాండెంట్ హైదరాబాదు, ఇరవై జూన్ రెండు వేల పదమూడులో. హెచ్ఎస్ యశ్వంత్ కుమార్ అనే పద్దెనిమిది సంవత్సరాల యువకుని అవయవాలను తన తండ్రి శివకుమార్ జీవన్ దాన సంస్థ ద్వారా దానం చేశాడు. వివరాల్లోకి వెళ్తే జూన్ పద్దెనిమిది ఆటోలో ది జగద్గిరిగుట్ట నుండి తిరిగి వస్తుండగా ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో యశ్వంత్ కుమార్ తీవ్రంగా గాయపడ్డాడు. అతనిని వెంటనే NIMS Nizam institute of medical కాలేజ్లో చేర్చారు. నిమ్స్ న్యూరో సర్జన్లు అతనికి పరీక్షించి బ్రెయిన్ డెడ్ చెందినట్లుగా ప్రకటించారు. యశ్వంత్ కుమార్ అవయవాలను దానం చేస్తే తన కుమారుడు మరణం తర్వాత కూడా జీవించే ఉంటాడని అతని తండ్రికి జ్ఞా జీవన్ దానంకు జీవన్ దానుకు అంటే అంగాలు దానం చెందించిన కౌన్సిలర్ను తెలిపాడనమాట. శివకుమార్ తండ్రి నుండి అనుమతి తీసుకొని యశ్వంత్ కుమార్ యొక్క రెండు మూత్రపిండాలు, గుండె వాల్వులు, కాలేయం సేకరించి అవయవ దాతల కోసం ఎదురుచూస్తున్న వివిధ ఆసుపత్రుల అవయవ మార్పిడి కొరకు అందజేశామన్నారు డాక్టర్ స్వర్ణలత, జీవన్ దాన్ ఇన్ఛార్జ్ ఒక ప్రకటనలో తెలిపారు. యశ్వంత్ తల్లిదండ్రులు ఎంత సహృదయులే కదా అంటూ మనకైతే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఈ విధంగా మనకి మూత్ర విసర్జన పాఠ్యాంశంలో మొక్కలకి ఎంత ప్రయారిటీ ఉంది, అదేవిధంగా అవయవదానం ఎందుకు చేయాలనే దాని గురించి వివరించడం అయితే జరిగింది. ఇదండి మనకు దీంతో మనకి నాలుగు నాలుగో పాఠ్యాంశం పూర్తవుతుంది. ఈ మా ప్రయత్నం మీకు నచ్చినట్లయితే మా వీడియోస్ మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అయితే కొట్టండి. Thank you thank you very much.